అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రకృతిలో ఉన్న ఒక అద్భుతమైన ఎన్నో ఔషధ విలువలు కలిగి ఉన్న ఒక చెట్టు గురించి మీకైతే చెప్పబోతున్నాను. అలాగే చెట్టుని మీకు ప్రత్యక్షంగా చూపించబోతున్నాను. ఈ చెట్టు యొక్క పూర్తి వివరాలు, దీని పేరు ఏంటి, ఇది ఎలాంటి రోగాలకి పనిచేస్తుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి చూడండి, నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క పేర్లు, అలాగే వాటి యొక్క వివరాలు, పూర్వకాలంలో మన పెద్దలు ఈ చెట్లని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. గతంలో చాలా చాలా చెట్ల గురించి నేనైతే చెప్పాను, ప్రస్తుతం చెప్తున్నాను, భవిష్యత్తులో కూడా మరిన్ని చెట్ల గురించి అయితే చెప్తాను. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఏదన్నా ఒక చెట్టు గురించి తెలుసుకోవాలి లేదా చూడాలి అని ఉంది అనుకోండి, ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఖచ్చితంగా ప్రకృతిలో అన్వేషిస్తూ అడవుల్లో, పొలాల్లో, అలాగే బీడు భూముల్లో, బంజరు భూముల్లో నేను వెతికి మరి ఆ చెట్టు ఎక్కడ ఉందో మీకు ఖచ్చితంగా నేనైతే చూపిస్తాను. మరి ఈ ప్రకృతి అనేది ఎన్నో రకాల, ఎన్నో మొక్కల, ఔషధ మొక్కల గని. మనం ఈ ప్రకృతిని నిశితంగా అంటే సూక్ష్మ కోణంలో గమనించాలి. కానీ చాలా చాలా ఔషధ మొక్కలు మనకు నిత్యం కూడా కనిపిస్తూనే ఉంటాయి. ఇవన్నీ మన ఇంటి చుట్టుపక్కల, పొలం గట్ల పైన ఇలా మనకు కనిపిస్తూనే ఉంటాయి. మరి ఈ వీడియోలో ఈ చెట్టు, ఇది మీకు తెలిసే ఉంటుంది. దీన్ని చూడగానే అరే ఇది మా ఇంటి చుట్టుపక్కల ఉంది కదా, దీనిలో ఇన్ని ఔషధాలు ఉన్నాయా, ఇది ఇంత బాగా మాకు మేలు చేస్తుందా అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో మీకైతే వస్తుంది. ఈ వీడియో చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇందులో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు, ఏ సందేహం అవసరం లేదండి. వీడియో అద్భుతంగా ఉంటుంది, మీరు అనుమానం పడకుండా చూడొచ్చు. చూస్తున్నారు కదా, కొంచెం వర్షం పడిందంటే ఈ చెట్టు యొక్క అందాన్ని మనం చూడలేం. అంటే అంత రెండు కళ్ళు కూడా చాలవు, అంత అందంగా ఉంటుంది. కొంచెం వర్షం పడిందంటే బాగా ఆకట్టుకుంటుంది, రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటుంది. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో. ఈ చెట్టు అంతా కూడా ఇలాంటి పూలతో నిండి ఉంటుంది, అంటే రంగురంగు పూలు. వర్షాకాలంలో మాత్రమే ఈ పుష్పించే ఈ పూలు పట్టుకోగానే రాలిపోతూ ఉంటాయి. ఈ యొక్క ఆకులు బరక బరకగా ఉంటాయి, పట్టుకోగానే బరక బరకగా ఉంటాయి. మరి వీటికి కాయలు చూడండి, కాయలు చూసారు కదా, గుత్తులు గుత్తులుగా ఉంటాయి కాయలు. దీన్ని అందరూ చూసే ఉంటారండి. ఈ యొక్క కొమ్మ అనేది బాగా పెలుసుగా ఉంటుంది. మనం విరిచేసామంటే కొంచెం శబ్దంతో విరుగుతుంది.
దీనిని సీతమ్మవారి తలంబ్రాలు చెట్టు అన్నారు. అలాగే దీనికి మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. అత్త కోడల చెట్టు, ముక్కు పుటక చెట్టు, ముచ్చటైన చెట్టు, గాజుల పలక చెట్టు, ఇలా రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి అత్తాకోడల చెట్టు అని ఎందువల్ల అన్నారు అంటే, పూర్వకాలంలో అంటే ఎక్కువ వెనకటి కాలంలో అత్తా కోడలు ఇద్దరు కూడా వీటిని ఇచ్చిపుచ్చుకునే వాళ్ళంట. అంటే ఈ పూలని ఇచ్చిపుచ్చుకోవటం అలా చేసేవాళ్ళు కాబట్టి అత్తాకోడల చెట్టు అని అంటారు. మరి సీతమ్మవారి తలంబ్రాల చెట్టు అంటే సీతమ్మ తల్లి, సాక్షాత్తు సీతమ్మ తల్లి ఈ యొక్క పూలని ఇష్టంగా తీసుకొని తలపైన పోసుకుంది అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ చెట్టుకు సీతమ్మవారి తలంబ్రాల చెట్టు అనే పేరు వచ్చిందని కూడా మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది ముక్కు పుటక చెట్టు అని ఎందువల్ల అన్నారంటే, ఇక చూడండి, ఇవి ముక్కు పుటకలా ఉంటాయి. ముక్కు పుటకలా ఉంటాయి కాబట్టి ఈ ముక్కు పుటక చెట్టు అని చూడటానికి చాలా ముచ్చటగా ఉంటాయి. కానీ ముచ్చటైన చెట్టు ఇలా రకరకాల పేరుతో మన పెద్దలు పెట్టారండి. అయితే ఈ చెట్టు మంచి సువాసన వస్తుంది. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళాలంటే బాగా ఆకట్టుకునేలా ఉంటుందన్నమాట. మంచి సువాసన ఉంటుంది, దగ్గరికి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క ఆకులు కానీ పువ్వులు కానీ ఈ చెట్టు బెరడు కానీ వేరు కానీ కడుపులోకి తీసుకోకూడదు. కడుపులోకి తీసుకుంటే వికారం, వాంతులు అయ్యే అవకాశం ఉంది. ఒక్కోసారి గిట్టని వాళ్ళకి ఇంకా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. మరి ఎట్లా అండి, ఇది ఒక ఔషధ చెట్టు అంటున్నారు కదా అంటే, దీన్ని కేవలం పైపూతగా మాత్రమే వాడుకోవాలి. అది ఎలాగో చూడండి. కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే, కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకులు చూడండి, పట్టుకోగానే బరక బరకగా ఉంటాయి. ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రోట్లో వేసి రసం తీయాలి. మరి రసం అనగానే చాలామంది మిక్సీలో వేస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా చేయొద్దు. మిక్సీలో ఉన్న వేడికి దీనిలో ఉన్న ఔషధోపయోగములు హరించుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు దీన్ని ఖచ్చితంగా ఆ రోట్లో వేసి మాత్రమే దంచండి. దంచి రసం తీయండి. ఈ రసం వచ్చినప్పుడు ఈ రసాన్ని కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా కీళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఆ కీళ్ళకు సంబంధించి చేతులు కానీ కాళ్ళు కానీ అక్కడ మీరు ఈ రసాన్ని రాస్తూ, అలాగే వచ్చిన ఈ పేస్ట్ ఏదైతే ఉందో దీన్ని మీరు ఆ మనం తొక్కిన తొక్కు దాన్ని కీళ్ళ పైన వేసి కడుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా కీళ్ళ నొప్పులు ఏమైతే ఉన్నాయో ఇవి పూర్తిగా తగ్గిపోతాయి. ఇక చర్మ రోగాలకు కూడా ఈ ఆకులు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి, కచ్చాపచ్చగా దంచేసి ఇదంతా ఒక పేస్ట్ లాగా రావాలన్నమాట. దీన్ని చర్మ రోగాలపైన రాస్తూ ఉండాలి. లేదా దీని యొక్క రసంలో పసుపు కలిపి రాసినా కూడా చర్మ రోగాలకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఇది నొప్పులు ఎక్కడైనా సరే శరీరం పైన నొప్పులు ఉన్నప్పుడు, కాళ్ళ నొప్పులు కానీ, వాపులు కానీ, నొప్పులు, దీర్ఘకాలికమైన నొప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకులు, పువ్వులు, బెరడు అంతా కూడా రోట్లో వేసి బాగా తొక్కాలి. తొక్కిన తర్వాత ఈ వచ్చిన పేస్టుని ఎక్కడైతే మనం నొప్పులు ఉన్నాయో ఆ నొప్పుల పైన వేసి కట్టొచ్చు. కడితే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది ఎక్కువగా రాత్రి సమయాల్లో చేయండి. ఇక తెగిన గాయాలకు, గాయం కనుక తెగి రక్తం కారుతూ ఉన్నట్లయితే ఈ యొక్క ఆకుల్ని దంచి అలా మనం కట్టుకడితే ఆ రక్తం అయితే ఆగిపోతుంది. అలాగే పుండ్లు, ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న పుండ్లు ఏమైతే ఉన్నాయో ఆ పుండ్లు తగ్గాలి అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి ఆ వచ్చిన పేస్ట్ని పుండ్లపైన రాస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా పుండ్లు కూడా చాలా త్వరగా మానుకుంటాయి. ఇక మన ఇంట్లో అధికంగా దోమలు వస్తున్నట్లయితే దీన్ని మీ ఇంటి ముందర లేదంటే ఇంటి ఆవరణంలో ఒక మూలన ఈ చెట్టు నాటుకోండి. ఇది నాటుకోవడం ద్వారా ఏమవుతుందంటే దీని యొక్క పూలని, దీని యొక్క పువ్వులు వాసనకి, ఆకుల వాసనకి, అంటే టోటల్గా ఈ యొక్క చెట్టు వాసనకి దోమలు అనేవి చెట్టుపైకి వెళ్ళిపోతాయి. అంటే మన ఇంట్లోకి రావు. మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. దోమలు అధికంగా వస్తున్న కొట్టాల్లో కానీ, గేదెలు ఎక్కువగా ఉన్న చోట ప్రదేశాల్లో కానీ, లేదంటే ఇంటి దగ్గర కానీ చెట్టు నాటుకోండి. ఈ చెట్టు పైనే దోమలు ఉంటాయి తప్ప మీ దగ్గరికి రావు. ఇంకా ఇది బొల్లి మచ్చలకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే దీని యొక్క మొత్తం సమూలం అంటే పువ్వులు, ఆకులు, బెరడు ఇదంతా కూడా మీరు కొంత తీసుకొని ఒక పావు కేజీ కొబ్బరి నూనెలో ఇదంతా వేసేసి తగినంత వేసుకోవాలి. వేసి దీన్ని బాగా వెచ్చజేయాలి. మొత్తం అందులో బాగా కాపాలన్నమాట. కాచి వేడి చేయాలి కొబ్బరి నూనెలో. తర్వాత ఇదంతా ఒక పేస్ట్ లాగా అయిపోయినప్పుడు ఈ పేస్ట్ని బొల్లి మచ్చల పైన రాస్తూ ఉండాలి. ఎవరైతే బొల్లి మచ్చల సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు రాయటం ద్వారా ఆ బొల్లి మచ్చలు, పొలుసు మచ్చలు అంటారు, అలాగే పొట్టు రోగాలు ఉంటాయి, తెల్ల మచ్చలు, వీటికి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక శరీరం పైన కనుక గడ్డలు ఉన్నట్లయితే, గడ్డలు కంతులు ఉన్నట్లయితే ఈ యొక్క ఆకుల్ని బాగా దంచివేసి దీన్ని గడ్డలు కంతులు ఉంటాయి, అంటే గోళీల్లా గట్టిగా ఉంటాయి, వాటిపైన రాస్తూ ఉన్నట్లయితే, వేసి కడుతూ ఉన్నట్లయితే గడ్డలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా తొలగిపోతాయి. ఇంకా దోమలు రాకుండా ఈ యొక్క ఆకుల్ని ఎండబెట్టి, బాగా ఎండబెట్టి వీటిని పొగ వేయాలి. ఇంట్లో పొగ వేసిన తర్వాత కనుకుల పైన, నిప్పు కనుకుల పైన వేసి పొగ వేయాలి. పొగ వేసి బాగా తలుపులు మూసేసి ఒక 5 నిమిషాల తర్వాత తలుపులు తీసినట్లయితే ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అంటే ఈ యొక్క ఆకులు ఆ పొడి అనేది దోమలకు పొగ పడదు కాబట్టి అన్నీ కూడా బయటకు వచ్చేసే అవకాశం అయితే ఉంది. ఇక రైతులు వీటిని ఎక్కువగా పొలం గట్ల పైన వేసుకోవడం ద్వారా పొలాలకి మంచి కంచెలాగా ఉంటుంది. అంటే రక్షణగా ఏదైనా జంతువుల నుంచి, అడవి పందుల నుంచి, రైతులు రక్షణ పొందాలి అంటే దీన్ని పొలం గట్ల పైన కంచెలాగా వేసుకోవటం ఉత్తమం. అలాగే ఈ యొక్క ఆకులు అలాగే ఈ పూలని పిచికారి చేయటం ద్వారా పంటకైతే మేలు జరుగుతుంది. పంట పైన ఉన్న దోమ లాంటి అవన్నీ కూడా మాయమైపోతాయి. ఇంకా ఇది ఆస్తమా, దగ్గు లాంటి సమస్యలకి, ఉబ్బసం, ఆయాసం లాంటి సమస్యలకి ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే దీని యొక్క ఆకుల్ని తీసుకొని ఇందులో కొంచెం మిరియాలు వేసేసి మొత్తం మరిగించి ఈ వేడివేడిగా ఉన్నదాన్ని ఆవిరి పడుతూ ఉండాలి. ఆవిరి పట్టి మనం కనుక చేస్తున్నట్లయితే ఆస్తమా అలాగే ఉబ్బసం, ఆయాసం అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి. దీన్ని పైపోతగా మాత్రమే వాడుకోవాలి తప్ప కడుపులోకి ఆహారంలాగా, ఔషధంలాగా ఈ పూలని కానీ ఆకులు కానీ బెరడు కానీ ఈ చెట్టులో ఏ భాగం కూడా పొరపాటును కూడా తీసుకోకూడదు. దీన్ని పైపోతగా మాత్రమే వాడుకోవాలి. చూశారు కదా, మనకి సాధారణంగా కనిపించే ఈ చెట్టులో ఎన్ని రహస్యాలు ఉన్నాయో. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.